చెట్లను చూసి మనము ఏమి నేర్చుకోవాలి? చెట్లు మనకి ఏం నేర్పిస్తాయి? చెట్ల నుంచి మనం ఏం తెలుసుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చెట్టు చూసారా మీరు? గమనించారా? ఈ చెట్టు కూలిపోయింది. నేను సంవత్సరం క్రితం చూశాను ఈ చెట్టును, కూలిపోయింది అనే చనిపోతా అనుకున్నాను, అంటే ఎండిపోతా అనుకున్నాను. కానీ ఈ చివరనున్న కొన్ని వేర్లు గమనించండి, ఈ చివరిలో ఉన్న కొన్ని వేర్లు, ఆ ఉన్న వేరుతో మొత్తం వేర్లను తెగిపోయినా కొంత వేర్లు మిగిలిన చిన్న వేర్లతో అది జీవం పోసుకుంది. చూడండి, మళ్ళీ చిగురించి జీవం పోసుకుంది, మళ్ళీ జీవించింది. ఇది జీవించడమే కాకుండా దానిపైన ఒక ఇంకో ఇవి ఆకులు ఇలా ఉన్నాయి కదా, దానిపైనే ఇంకో దానికి కూడా జీవనం ఇచ్చింది. చూడండి చెట్టు చూడండి, ఈ ఆకులు చూడండి, దీనిపైన పెరిగింది చూడండి. మనం దీని నుంచి ఇప్పుడు ఏం తెలుసుకోవచ్చు? మనిషి చిన్న దెబ్బ తగిలి కింద పడితేనే, లేకుంటే ఏదన్నా డబ్బు నష్టం జరిగితేనే, లేకుంటే చదువులో ఫెయిల్ అయితేనే, లేకుంటే మన బంధువులు తల్లిదండ్రులు ఏమో అన్నారని చిన్న దెబ్బ తగిలిందని ఫెయిల్ అయినామని ఎవరైనా అంటేనే, లేకపోతే ఫెయిల్ అయినా అందరు పాస్ అయినా నేను ఫెయిల్ అయిన బాధలో ఉంటేనే, తర్వాత అందరు బాగున్నా నేను బాగాలేను, నేను డబ్బులు పోయినాయి అనుకుంటేనే వెంటనే చనిపోవడమో, లేకుంటే ఏదైనా అఘాయిత్యం చేసుకోవడమో, నష్టం కలిగించడమో చేస్తాం మనం. కానీ చెట్టు తనను తను నిలబెట్టుకొని మళ్ళీ పోషణ ఇచ్చి బతికింది. అందుకే చెట్టు నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే పడిపోయినా మళ్ళీ లేయాలి, పడిపోయినా మళ్ళీ లేయాలి. ఎక్కడైతే ఫెయిల్ అవుతామో అక్కడనే మనం సాధించి తీరాలి. ఇంకా జీవితం దండిగా ఉంది. చెట్లు ప్రగతికి మెట్లు అంటారు. ప్రగతికే కాదు, మనుషులకు కూడా మెట్లే. తనకంటూ ఏమీ పెట్టుకోదు, అన్నీ సమాజానికి ఇస్తుంది. అంటే దీంట్లో అంకితభావం నేర్చుకోవాలి మనం. అంకితభావం, మనం కూడా అంకిత భావంతో ఉండాలి. ఒక మంచి పొజిషన్లో ఉంటాం, సమాజానికి ఏదైనా సేవ చేయాలి. లేదు చిన్న పొజిషన్ ఉంటుంది, మన తోచినంత మనం సాయం చేయాలి. ఇది చెట్టు ద్వారా మనం నేర్చుకోవాలి. అంతా మనకే కావాలని ఎప్పుడు తీసుకోకూడదు. ఎప్పుడు చెట్టు అన్న ఎప్పుడన్నా నాకే అంత కావాలని తీసుకుందా? తీసుకోలేదు. అంత సమాజం కోసమే ఇచ్చింది. అంకిత భావం, త్యాగ గుణం దీనిది. బతుకున్నప్పుడు సమాజానికి ఉపయోగపడుతుంది, చనిపోయినా కూడా సమాజానికి ఉపయోగపడుతుంది. అలాగా మనం బతికుండా కానీ సమాజానికి ఉపయోగపడాలా, చనిపోయినా కానీ మన ద్వారా సమాజానికి ఉపయోగం జరగాల. అంతేగాని వ్యర్థంగా పుట్టకూడదు, వ్యర్థంగా చావకూడదు మనం.
ఒక్క జీవితంలో ఫెయిల్ అయితేనే అంత అయిపోయినట్టు కాదు, సాధించి తీరాలి. మనము కారణం లేకుండా ఈ భూమికి జన్మ తీసుకోము. ఏదో మన ద్వారా సమాజానికి ఉపయోగమే ఉంటుంది. కాబట్టి ఆ ఉపయోగమే తెలుసుకోవాలి, తెలుసుకొని మనం సాధించాలి. కాబట్టి చెట్లను మనం ఆదర్శంగా తీసుకుందాం. చెట్లకు ఉండే అంకిత భావం మనం నేర్చుకుందాం. చెట్లకు ఉండే త్యాగగుణం మనం నేర్చుకుందాం. అందుకే చెట్లను నాటుదాం, చెట్లను పెంచుదాం, చెట్లు ప్రగతికి మెట్లని నిరూపిద్దాం. మనం కూడా ప్రకృతిలో భాగమయ్యి, సమాజంలో భాగమై, దేశంలో భాగమై, దేశ సేవ, సమాజ సేవ, మన ఊరి సేవ చేద్దాం. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి.